ప్రధానమైనటువంటి అభియోగం, అనుమానం వీళ్ళకి.
అంటే డబ్బుని అలా కన్వర్ట్ చేస్తారేమో బంగారం రూపంలో, క్యాష్ లా ఉంచుకోకుండా లిక్విడ్ లాగా.
అది అది ఆ వ్యవహారాలు తేల్చాలంటే కేవలం ఆ వాళ్ళు తేల్చాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరు? ఈడీసీబీఐ.
సిట్టా? ఈడీయా?
సిట్టు తేల్చలేదు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
అది వాళ్ళకి ఇది అప్పచెప్పడం కోసం ఇది ప్రాథమికమైన అంశం అంటున్నారు. ఇప్పుడు
ఉమ్హు, ఉమ్,
ఆ వ్యక్తి ఎవరైతే ఆ మూడు వందల కోట్ల రూపాయలు మూడు వందల కిలోల బంగారం కొన్నాడో ఆ వ్యక్తి ఎవరికి చేర్చాడు, కొన్నది ఇతను అన్నటువంటి పాయింట్ ఆ బంగారం కొట్టు వ్యాపారీలు చెప్పాలి.
ఉమ్,
అయితే ఇదంతా చెయ్యాలంటే మేము లంచాలు ఇచ్చామని వ్యాపారులు చెప్పాలి.
ఉమ్హు.
ఇప్పుడు
మెయిన్ కమిషన్లు తీసుకున్నారనేది డిస్టిలరీలు చెప్పాలి.
చెప్పాలి.
ఉమ్, ఏమో.
ఇప్పుడు దానికోసం ఏం చేస్తున్నారంటే వీళ్ళ మీద ప్రెషర్ చేస్తున్నారు. ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ దగ్గర ఆగుంది. వీళ్ళు ఏమంటారంటే ఇప్పుడు మేము ఒప్పుకున్నాం అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఏడాదికి ఒక పది కోట్ల రూపాయలు వాళ్ళకి లంచం ఇచ్చామని మేము చెప్తాం, నెలకు ఒక పది కోట్లు ఇచ్చామని మేము చెప్తాం, బాటిల్కి ఎంత ఇచ్చామని మేము చెప్తాం.
ఉమ్, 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 ఉమ్,
చెప్పినప్పుడు ఏడాదికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీ పది కోట్ల రూపాయలు లంచం ఇచ్చింది అనుకుందాం.
ఉమ్. అదే కేసుకి నూట యాభై నుంచి నాలుగు వందల యాభై.
ఈ ముక్క వాళ్ళు ఒప్పుకుంటే ఏమవుతుంది, ఆ పది కోట్ల రూపాయలు వీళ్ళు లెక్కలో చూపెట్టి ఉండరుగా తమ లాభంలో వ్యాపారంలో.
ఉమ్, ఆ, అవును. ఉమ్,
ఆ పది కోట్ల రూపాయలకి జిఎస్టీ కట్టాల్సి వస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది,
అది అదంతా బ్లాక్ అవుతుంది కదా. ఉమ్, ఉమ్,
ఈడీకి సిబిఐకి అది కేసు అవుతుంది, వీళ్ళు ఇరుక్కుంటారు.
ఉమ్.
కాబట్టి మేము చెప్పమంటున్నారట వాళ్ళు, వీళ్ళ వాళ్లే కదా వాళ్ళు.
ఆహా, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
అరే మేము మీ పార్టీలే కదా, అప్పుడు అతనితో చేసేప్పుడు మీరు చేస్తున్నారు వ్యాపారం, వీళ్ళ వాళ్ళకి ఇస్తున్నారు ఇప్పుడు డబ్బులు.
ఉమ్, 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 ఉమ్.
ఏం రై